అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా 15,000 రూపాయల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. ఇక talliki vandanam ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మహిళలంతా కూడా ఇలా చేసుకోవాలని, అలాగే ముందుగా ఈ talliki vandanam పథకం ద్వారా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి మహిళలకు వెంటనే కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. అలాగే ఈ talliki vandanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయల వరకు కూడా వస్తుంది. మొత్తానికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో 9,407 కోట్ల రూపాయలను ఈ 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు కేటాయించడం జరిగిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా, ప్రతి తల్లికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి మహిళలు తప్పకుండా ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి నుంచి అంటే నిన్నటి నుంచి మనకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చింది. ఇక ఈ యొక్క పథకానికి ప్రతి పిల్లాడు కూడా రేషన్ కార్డులో ఉండాలి కాబట్టి పిల్లలు రేషన్ కార్డులో ఉండాలి కాబట్టి ఇప్పుడు మీ పిల్లలు ఎవరైనా కూడా రేషన్ కార్డులో లేకుండా ఉన్నా, అలాగే మనకు రేషన్ కార్డులో యాడ్ కాకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు ఇప్పుడైతే క్లియర్ చేసుకోండి. ఇప్పుడైతే అవకాశం అయితే ఉందన్నమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకి ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. ఇక ప్రతి మహిళ కూడా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలని, అలాగే మనకు ఈ ప్రూఫ్స్ అన్ని కలిగి ఉంటే వెంటనే కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ జిల్లాల నుంచి మొదలు పెడతామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. అంటే ఏ తేదీన ఈ పథకం అమలవుతుంది, ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఇక అంతేకాకుండా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కండి, ఇప్పుడే నొక్కేయండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా తల్లులు అంటే పిల్లలు ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో talliki vandanam అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తుంటే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక పిల్లాడున్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ ఈ talliki vandanam పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక తల్లుల ఖాతాల్లోకి 9,407 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే జూన్ 12 లోపు అంటే స్కూళ్ళు తెరిచేలోపు పూర్తి స్థాయిలో ప్రతి తల్లి ఖాతాకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తాం, జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి ఇక్కడ మీ పిల్లలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి, మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే తప్పకుండా మీ పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తూ ఉండాలి. అలాగే ప్రతి పిల్లాడు, ప్రతి పాప కూడా 75% హాజరు అనేది కలిగి ఉండాలి. అంటే స్కూళ్ళు, కాలేజీలకు 75% ప్రజెంట్ అనేది ఉండాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు తప్పకుండా నమోదై ఉండాలి. అలాగే ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. మీరు మీ పిల్లల ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఆ ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. నేను గతంలో చాలా వీడియోల్లో చెప్పాను, 5 సంవత్సరాల పైన నుండి 15 సంవత్సరాల లోపునటువంటి ప్రతి పిల్లవాడు కూడా బయోమెట్రిక్ అంటే ఫింగర్స్ అప్డేట్ చేసుకోవాలి. ముందుగా మనకు ఫింగర్స్ అనేటివి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ఇటీవల మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల అంటే జూన్ నెల 30 వరకు కూడా రేషన్ కార్డుల ఈకేవైసీని పొడిగించింది. మరి రేషన్ కార్డుల ఈకేవైసీలో మీరు ఈ ఫింగర్స్ అప్డేట్ చేయించుకుంటేనే ఈకేవైసీ అవుతుంది. ఈకేవైసీ అయితేనే మీకు ఈ talliki vandanam పథకం వస్తుంది. ఒకవేళ పూర్తిగా మీకు రేషన్ కార్డు లేదు, ఈసారి మీ పిల్లవాడు మనకు ఈ యొక్క 1వ తరగతిలో చేరుతున్నాడు, మరి మీకు talliki vandanam పథకం రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డుకు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. 7 రకాల సర్వీసులను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. 7 రకాల ఆప్షన్స్ అయితే వచ్చాయి. కొత్త రేషన్ కార్డు, రేషన్ కార్డులో పిల్లల పేర్లు చేర్చుకోవడానికి ఇలా అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకసారి మీ పిల్లల పేర్లు కనుక రేషన్ కార్డులో లేకపోతే మీరు వెంటనే కూడా రేషన్ కార్డులో చేర్చుకోండి. మీరు ఈ పథకం అమలయ్యేలోపు యాడ్ అయిపోతాయి. తర్వాత మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ talliki vandanam పథకం రావాలంటే ఖచ్చితంగా మీ పిల్లలకు ఫింగర్స్ అప్డేట్ చేయించాలి, ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఈ ఆధార్ అప్డేట్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క talliki vandanam పథకం వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి talliki vandanam రావడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మనకు ఇప్పుడు ఏ విధంగా మనకి కొత్త రేషన్ కార్డులకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించిందో అదేవిధంగా ఈ talliki vandanam పథకానికి కూడా మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అవకాశం కల్పిస్తారు. మరి రెండో వారంలో మనకు ఈ talliki vandanam పథకాన్ని, ఇక talliki vandanam పథకానికి మరొక వారం రోజుల్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు అప్లై చేసుకోవడానికి. మరి దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ సాయాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందని చెప్తున్నారు. కానీ మనకి ఇంకా ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారికంగా ఈ విషయాన్ని స్పష్టం చేయలేదు. అంటే ఒక పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు కదా, మరి 15,000 రూపాయలను తొలి విడతలో 7,500, రెండో విడతలో 7,500 మనం ఈ విధంగా జమ చేస్తారని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన ఇంకా మనకు క్లారిటీ రావాల్సి ఉంది. ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విధంగా ఇస్తామని చెప్పి ఎక్కడా ప్రకటించలేదన్నమాట. కాబట్టి ఇంకా మనకు దీనిపైన అయితే చర్చ జరుగుతుంది. మరి ఏ విధంగా అమలు చేస్తారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే ఒక పిల్లాడు ఉంటే 15,000 రూపాయలను రెండు విడతల్లో ఇస్తారు. ఇద్దరు పిల్లలు ఉంటే కూడా సేమ్ అంతే, ఎలా ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా ఈ విధంగా విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఇప్పుడే మీరు రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా, ఒకవేళ ఉంటే ఈకేవైసీ అయిందా లేదా, అలాగే ఆధార్ కార్డులు మీరు కూడా డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలి. 10 సంవత్సరాలు ఆధార్ కార్డు తీసుకుని పూర్తయింటే మీరు ఆ డాక్యుమెంట్ అప్డేట్ చేయించుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని PAN card, bank account, ration card ఇవన్నీ తీసుకుని మనకు సచివాలయానికి వెళ్తే, ఆధార్ సెంటర్కి వెళ్తే అక్కడ అప్డేట్ చేస్తారు. ఇది చేసుకోవాలి. అలాగే మీ పిల్లలకు 5 నుంచి 15 సంవత్సరాల లోపు కనుక పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఫింగర్స్ అప్డేట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇది వరకు అప్డేట్ చేయించుకోకుండా ఉంటే ఇప్పుడు మీరు ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోవాలి. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి తల్లి కూడా ఇప్పటి నుంచే అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ వారంలో మనకు అప్లికేషన్ విడుదల చేస్తుంది. తర్వాత ప్రతి మహిళ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయి. దాని ప్రకారం మీకు ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే అమలు చేస్తారు. మరి తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను చెప్పినవన్నీ కూడా చేసుకోండి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి ఇక్కడ ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి మహిళలకి ఈ పథకం వర్తిస్తుందనేది చూస్తే ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి మహిళల పేర్లను అయితే వెల్లడించడం జరిగింది. అంటే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, కానీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండరు. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండరు. అలాంటి వారి పేర్లన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనకు లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే తప్పనిసరిగా మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. మరి కొంతమంది మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఒక 4 గ్రామీణ బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారాయి ఈ 1వ తారీఖు నుంచి, మే 1వ తారీఖు నుంచి. మరి సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ చైతన్య గోదావరి బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని, ఇలా కొన్ని బ్యాంకులు ఏంటంటే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని ఇవి విలీనమైపోయాయి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఎటువంటి మార్పులు చేయలేదు, ప్రస్తుతానికి యథావిధిగా కొనసాగుతూ ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఏమైనా మార్పులు చేస్తాం అంతేగాని ఇప్పుడైతే ఈ అకౌంట్ల వల్ల ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. మీరు ఏ పథకానికి ఇచ్చినా కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి బ్యాంక్ అకౌంట్లు మారినాయి, ప్రాబ్లం లేదు, మీకు డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ అకౌంట్లకు ముందుగా డబ్బులు వచ్చేస్తాయి. మరి అంతేకాకుండా ఏ జిల్లాల వారికి వేస్తారని చూస్తే మనకు ఒక జిల్లానేం లేదు. మరి సీఎం గారు ఎక్కడ మీటింగ్ పెట్టి పథకాన్ని విడుదల చేస్తారో ఆ జిల్లా వారికి ముందుగా పడతాయి, తర్వాత మిగిలిన జిల్లాల వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. మరి ఇది తల్లులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.